అండ్ చినరాజు గారు అంటే అందరం భయపడతాం, కానీ చినరాజు గారు భయపడే ఏకైక వ్యక్తి ఎవరు అంటే భాగ్యం. మరి ఆలస్యం చేయకుండా మన భాగ్యంకి ఇచ్చేద్దాం.
అందరికీ నమస్కారం. అండ్ ఫస్ట్లీ భాగ్యం క్యారెక్టర్ నాకు తెలిసి చాలా ఏళ్ళుగా ఇలాంటి క్యారెక్టర్ నేను తెరపైన చూసింది లేదు. అలాంటి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు firstly I would like to thank Anil Ravipudi గారు. ఇదే కాస్ట్యూమ్తోనే నాకు లుక్ టెస్ట్ చేశారు. ఇప్పుడు ఇదే కాస్ట్యూమ్తో నేను మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాను. సంక్రాంతి, this Sankranti is definitely going to be a very very special Sankranti. Nextly I would like to thank my producer Dil Raju గారు, శిరీష్ గారు, ఇలాంటి మంచి ఒక క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు thank you sir. And definitely ఈ సంక్రాంతి మీదే సార్. రెండు సినిమాలు, ఒకటి గేమ్ చేంజర్, ఇంకోటి మన సంక్రాంతికి వస్తున్నాం మన సినిమా. 2025 is Dil Raju గారిదే ఖచ్చితంగా, అది మనం కాన్ఫిడెంట్గా చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ మన హీరో వెంకటేష్ గారు. నేను చెన్నైలోనే పుట్టి పెరిగినా కూడా ప్రతి తెలుగు సినిమా మేము థియేటర్లో చూసే ఒక అలవాటు ఉంది. ముఖ్యంగా మిస్ అవని హీరో సినిమా అంటే వెంకటేష్ గారిదే. మేము థియేటర్లో, నేను చాలాసార్లు చెప్పాను, చెన్నైలో కెసినో అండ్ జయప్రద థియేటర్స్, అక్కడే తెలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఫస్ట్ డే ఫస్ట్ షో మేము ఫ్యామిలీగా వెళ్ళి మిస్ అవ్వకుండా చూసిన సినిమా వచ్చి వెంకటేష్ గారు, విక్టరీ వెంకటేష్ గారు అని చెప్పాలి. Sir, we truly truly love you and it was a wonderful experience sir. Such a positive person. ఈ సెట్లో వచ్చి ఒకరోజు కూడా షూటింగ్, యాక్చువల్గా ఒక యాజ్ అన్ యాక్టర్గా ప్రతిరోజు తెల్లవారుజామున అయిన తర్వాత పొద్దున 6:30కు లేచి ఒక పని మనం చేస్తూ ఉంటే ఆ పని ఎంత ఎగ్జైటింగ్గా, ఈరోజు ఈ షూట్కి వెళ్తున్నాం, అప్పు అనిల్ రావిపూడి గారి సినిమాకి వెళ్తున్నాం అంటే అంత excitement to see Venky sir and this entire team. నాకు తెలిసి we've not been like hero heroine, ఒక యాక్టర్స్ లాగా లేము. మేము అందరూ కూర్చుని చక్కగా సార్ భోజనాలు ఇంటి నుంచి వచ్చేవి. అనిల్ గారు, మీను, నేను, వెంకీ సారు అప్పుడప్పుడు, బట్ ప్రొడ్యూసర్ గారు, మేమందరూ ఒక ఫ్యామిలీ లాగా, వీటీవీ గారు, బుల్రాజు, మేమందరూ కూర్చుని ఏదైనా విలేజ్ అరకులో షూట్ చేసాం, చాలా అవుట్డోర్ లొకేషన్స్లో ఎక్కడన్నా టెంట్ వేసి బ్రహ్మాండమైన భోజనం పెట్టిన మన ప్రొడక్షన్ అన్న ఎక్కడ, అన్న పేరేంటి, శేఖర్ అన్న మా కోసం డిఫరెంట్ డిఫరెంట్గా భయంకరమైన భోజనాలన్నీ పెట్టి నిజంగా చాలా కడుపు తృప్తిగా తిన్నట్టు కడుపు తృప్తిగా ఈ సినిమా యాక్ట్ చేశాము. So thank you, it's a wholesome package. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks. Thanks to my producer Dil Raju గారు, వెంకటేష్ గారు, మీనాక్షి, అనిల్ గారు, ఇక్కడ అందరూ వీటీవీ మాకు చాలా చెన్నై నుంచి కనెక్ట్ ఉంది, బుల్రాజు. సో సంక్రాంతికి, this Sankranti is going to be మన సంక్రాంతి. ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుద్ది. Thank you so much.
Thank you. భాగ్యానికి ఆవిడని చూస్తే కోపం, కానీ మన చినరాజు గారికి ఆవిడని చూస్తే ప్రేమ. చిన్నరాజు గారి ex girl friend, so IPS ఆఫీసర్గా మన ముందుకు వస్తున్న Meenakshi will speak.
Hello అండి. I think నేను ఎక్కువ మాట్లాడాను ఈరోజు. I leave the rest for the when we start promoting it with full swing. కానీ నేను చేసిన ఫిల్మ్స్లో ఇది నా ఫస్ట్ టైం ఒక ఫుల్ కామెడీ రోల్లో, అండ్ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ ఇది ఒక డ్రీమ్ క్యారెక్టర్, ఎందుకంటే I had a dream of playing a cop, an IPS officer. And I don't know if a lot of people know, కానీ చిన్నప్పటి నుంచి I had three dreams that I wanted to achieve. One, to be a doctor, second, to be a Miss India, third, to be a civil servant. The first two I fulfilled, కానీ last one I could not. And I think I have to thank Anil Garu, because finally through this film I got the opportunity. Even if it is on set, I got to live as a civil servant. So చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. Thank you, sir, for giving me this character, ఈ role. And to the entire cast and crew, I think everybody's done a fantastic job. And Venkatesh sir, I have been a huge fan, and you will see him in a crazy, crazy role in this one. It's super fun. And Aishwarya Rajesh Garu, <laughs> big fan of her, off screen, on screen. I'm a huge fan, and I loved working with her. And everybody, VTV Ganesh sir, Naresh sir, Bull Raju. <laughs> And thank you for the opportunity, Dil Raju Garu, Sirish Garu. It has been a wonderful, ఇది నా first time ఈ banner లో, and I hope I continue to do a lot more great work in your banner as well. And మీ అందరికీ I'm sure మీకు నచ్చుతుంది when you watch it, when it comes. Few days left, so countdown I think will start soon, and cannot wait to show you what we have created. Thank you.
Thank you.
ఈ సంక్రాంతి టైటిల్లోనే ఉంది కాబట్టి ఈ టైటిల్ ఈ సంక్రాంతి మంది 100%. ఆగస్ట్ సారీ జనవరి 15th మాట్లాడదాం డెఫినెట్లీ. అండ్ విక్టరీ వెంకటేష్ నాకు ఫిల్మ్స్ ముందు నుంచి చెన్నై పరిచయలు, మంచి మిత్రుడు.
ఇండియాలో ఏ క్యారెక్టర్ అన్నా చేయగలుగుతాడంటే ఒక హీరో ఉంటే ఈయనండి. అది అందరి ముందు నేను మనస్ఫూర్తిగా ఆయన ఫ్యాన్, చాలా సినిమాలు ఫాలో అవుతాను నేను. I keep looking at all his moves. Let it be action, let it be romance, let it be comedy, let it be pathos, anything. It's allrounder అండి. One of the proud assets of Telugu film industry. Wishing all the best brother. నిజంగా ఈ సినిమా వెంకటేష్ బాబుకి కెరియర్లో one of the memorable films అవడం గ్యారంటీ అండి, అపార్ట్ ఫ్రమ్ బ్లాక్ బస్టర్. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఆగస్ట్ 15న సక్సెస్ మీట్లో మాట్లాడు. సారీ, నాకు ఆగస్ట్ 15th, జనవరి 15న నేను సంక్రాంతి అయిన తర్వాత చెప్తాను నేను తప్పకుండా. అనిల్ రావిపూడి అండి, my dream director. ఎందుకంటే హ్యూమర్ టైమింగ్ ఉన్నవాళ్ళకి కూడా అందరికీ, చాలామంది డైరెక్టర్స్లో ఒక్కళ్ళకి బ్లడ్ ఫ్లోలో నర్వ్స్లో కామెడీ ఉంటుందండి. అలాంటి వాళ్ళు నేను ఒక ఆయన. నేను ఎవరిని అడగను ఎప్పుడు చేస్తాను మీతో సినిమాని, అడిగిన ఒక్కళ్ళిద్దరిలో ఈయన ఒకడిని. ఇప్పుడు అడుగుతుండేవాడిని ఎప్పుడు చేస్తున్నారు నాతో, ఎప్పుడు, ఎన్నిసార్లు అడిగాను, ఎవరిని అడగనండి. I love his works. మంచిది చేయాలండి చేస్తే అన్నారు. నిజంగా నాకు నా లైఫ్ టైంలో సెకండ్ ఇన్నింగ్స్లో ఇంతకంటే హిలేరియస్ క్యారెక్టర్ నేను చేయలేదండి. I should thank him personally. Hilarious, నా లైఫ్లో మర్చిపోలేనటువంటి క్యారెక్టర్స్లో ఇది ఒక క్యారెక్టర్ అండి. Thank you అండి గారు ఇవ్వడం కూడా మంచి. రెండోది వీటి గణేషన్ నాది అంటే ఇలాంటి సీఎం క్యారెక్టర్ ఇండియా తెర మీద ఎంతవరకు రాలేదండి. మళ్ళీ వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇండియాలో ఇండియన్ సినిమాలో సీఎం క్యారెక్టర్ రాలేదు. సీఎం పార్టీ ప్రెసిడెంట్ మధ్యన ఒక లవ్ స్టోరీ కూడా ఫస్ట్ టైం అండి. ఇది ఒక అద్భుతమైన లవ్ స్టోరీ జరుగుతుంది. సో ఇవి we have to, నేను ఇంతకంటే నేను చెప్పకూడదు. ఆ జనవరి 14న we are going to watch it in.